అమ్మో, ఒకసారిగా నా మీద బరువు బాధ్యతలు చూడండి ఎన్ని పడ్డాయో. ఏంటా అనుకుంటున్నారా? బ్లౌజులు చూడండి, చేతి పని చేసే అసలు ఎన్ని బ్లౌజులు ఉన్నాయో. చాలా రోజులు అయిపోయింది చేతి పని బ్లౌజులు అయితే చేయక. నా కాడికి వస్తుంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే నాకు చాలా హెల్ప్ చేస్తుంటారు. ప్రస్తుతానికి వాళ్ళైతే టూర్ వెళ్ళారనమాట, అరుణాచలం గోల్డెన్ టెంపుల్ ఇంకా టూర్ వెళ్ళారు కదా. ఇక నాకైతే తప్పలేదనమాట. ఇక బయట చల్లగాలి అంటే మధ్యాహ్నం 3 అయింది టైము. బయట వాతావరణం నేచర్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా బయట పెట్టుకొని ఆ బ్లౌజులన్నీ నేను చేతి పనికి అయితే కూర్చున్నాను అనమాట. వేప చెట్టు చూడండి అసలుకి పచ్చగా అసలు ఎంత బాగుందో, మా ఇంటి ముందే ఉంటుందన్నమాట రచ్చబండారు. కానీ మీరు చూస్తున్నారా, మాలచ్చమ్మ అరుగు బంగారం తల్లి ఇద్దరు ఉంటారనమాట. మా ఊర్లో మగపిల్లల పెళ్ళిళ్ళు ఎవరి అయినా సరే అక్కడ పూజించింది మనకి పెళ్ళిళ్ళు అనేవి చేసుకోరనమాట. మా ఊరు ఆచారం అదైతే. ఇక సాయంత్రం 5 అయితే అవుతుంది, వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక ఎలాగోకలా మా బ్లౌజులు అయితే పూర్తి అయిపోయినాయి అనమాట. మా అబ్బాయి అయితే ఎగతాళి చేస్తున్నాడు, అమ్మ బ్లౌజులు అయిపోయినాయా, ఏరుకాడ కూర్చున్నావు, నీకు ఎంత కష్టం వచ్చిందని. మొత్తానికైతే పూర్తి చేశాను. Bye bye.